Hi guys, welcome back to my YouTube channel. So ఈరోజు పొద్దున పొద్దున్నే లేవగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే ఈరోజు నేను బయటికి వెళ్తున్నాను. సో ఎక్కడికి వెళ్తున్నాను అనేది వీడియోలో మొత్తం చూస్తే తెలుస్తుంది. సో ఇక్కడైతే నేను ఇలా రెడీ అయిపోయాను. డ్రెస్ చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఇది లైట్ లావెండర్ కలర్ అనమాట, సూపర్గా ఉంది కదా. సో నేనైతే మా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్కి వచ్చేసాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, రెడీ అవుతుంది తను. యాక్చువల్గా అయితే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఉండే ముహూర్తం, బట్ జున్నుగాడు ఉన్నాడు కదా, ఇంకా వాడిని లేపి స్నానం చేసి తీసుకొచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది అనమాట. ట్వెల్వ్ అలా అయిపోయింది. సో అప్పుడు పూజ అయిపోయి ఇంకా పైకి వచ్చిందనమాట తను. ముందే సమ్మర్లో చెమటలు కారిపోతుంటే పైనుంచి ఇంత హెవీగా రెడీ అవ్వాలంటే ఎవరికైనా కష్టమే కదా. మీరు కూడా చూసేయండి మరి. సో తినొచ్చేసి నా స్కూల్ ఫ్రెండ్.
ఇగో తోక రాకుండా తోక పె- లోపలికి పెట్టేసి
వీడియో ముఖ్యం. ముక్కిసిండు కదా ఆల్రెడీ.
కట్టిండ్రు, తోక బయటకు వచ్చింది.
దీని లోపలికనావా?
ఆ బ్లౌజ్ కూడా వెయిట్ అనిపిస్తుంది. చీర అమ్మో,
దీనికే ఇట్లా అంటే ఇక పెళ్ళికి ఏం చేస్తావు?
మూడు గంటల కోసం తల్లి కట్టుకున్నావు.
ఏమైనా ఉంటాయి కదా మళ్ళా.
ఉమ్, పైన వద్దు కిందే
ఫేషియల్ చేయించుకోవాల్సింది.
చేపించుకున్నావు, అదే ర్యాష్ వచ్చింది. ఇక్కడ కనిపిస్తుంది.
సమ్మర్లో ఇంకా ఎక్కువ అవుతుంది.
ఉమ్.
అందుకే ఇక పెళ్లి టైం వరకు మంచి వాటర్ ఎక్కువ తీసుకోవాలి. గ్లో కనిపిస్తుంది మంచిగా. ముక్కు ఇప్పుడు కుట్టించిర్రా కొంపదీసి పెట్టేదే కదా.
ఉహు. ఉమ్.
అసలు కథ ఏంది చెప్పు, ఏం కథ?
అంటే.
సో తినొచ్చేసి నా స్కూల్ ఫ్రెండ్ అనమాట. టెన్త్ నుంచి మేము ఫ్రెండ్స్, ఇప్పటికీ ఒక సెవెన్ ఇయర్స్ అయిపోయింది ఆల్రెడీ మా ఫ్రెండ్షిప్. సో ఇక్కడైతే ఇంకా మేము ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. సో ఎలా జరిగింది, ఏంటి మ్యాచ్ ఎలా వచ్చింది అది అన్నీ మాట్లాడుకుంటూ. యాక్చువల్గా సెవెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం కదా. సో ఇప్పుడు తిను పెళ్ళి అంటే కొంచెం కొత్తగా అనిపిస్తుంది కదా ఎవరికైనా, ఫ్రెండ్స్ నుంచి ఇప్పుడు కొంచెం దూరం వెళ్ళిపోతారు అని. మేమైతే ఇంతకుముందు ఎప్పుడు అనుకుంటే అప్పుడు కలిసేవాళ్ళం అనమాట. సో ఇలా అనుకోవడం, ఫోన్ చేసుకోవడం, ఎక్కడ కలుద్దామని చెప్పడం, వెళ్ళిపోవడం అలా ఉండేది. కాకపోతే ఇప్పుడు ఇంకా కలవాలంటే పెద్ద ప్లానే వేసుకోవాల్సి వస్తుంది. ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ ముందు నుంచి స్టార్ట్ చేయాలి కదా ఇంకా ప్లానింగ్ చేయాలంటే. సో ఇంకా మా గ్యాంగ్ అయితే మొత్తం మేము త్రీ మెంబర్స్ అనమాట. టెన్త్ నుంచి ఇప్పటివరకు కూడా ఇంకా టచ్లో ఉంటాము చాలా క్లోజ్గా. సో ఇంకొక అమ్మాయి అయితే రాలేదు, మీరు ఇంతకుముందు వ్లాగ్స్లో చూసుంటారు మేము ఇద్దరం బయటికి వెళ్ళినప్పుడు. సో తనకి కుదరలేదనమాట, ఆఫీస్ ఉండిందని చెప్పి ఇంకా రాలేకపోయింది తను. అక్కడికి వెళ్ళిన వెంటనే నేనైతే వీడియో కాల్ చేసి చూపించేశాను. సో ఫ్రెండ్ని ఇలా ఒక డిఫరెంట్ అటైర్లో చూసినప్పుడు మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుందో అంతే బాధగా కూడా అనిపిస్తుంది కదా. అంటే ఇంకా వెళ్ళిపోతుంది, మళ్ళీ కలవలేము, ఇంత ముందులా ఉండలేము అని చెప్పేసి. సో అలా ఇంక ఇక్కడ డిస్కషన్స్ అన్నీ అవుతున్నాయి అనమాట. సో ఫైనల్గా కొంచెం మేకప్ చేస్తున్నాం అనమాట, కొంచెం టచ్అప్ లాగా. అండ్ ఇక్కడ వచ్చేసి మన జున్నుగాడు చూడండి. సో జున్నుని కూడా తీసుకెళ్ళాను, మళ్ళీ కొంచెం లేట్ అవుతే ఏడుస్తాడు కదా అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళి వాడు నేనైతే ఇలా ఆడుకుంటున్నాము. చాలా చక్కగా ఉన్నాడు. అంటే చాలాసేపు వరకు బాగానే ఉంది కానీ ఇంకా ఎండ కదా, సో ఎండ వల్ల కొంచెం వాడికి చిరాకు అయినట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం సేపు ఏడ్చాడు కానీ మళ్ళీ నార్మల్ అయిపోయాడు. ఇంక ఇక్కడ నేను కొంచెం సేపు ఎత్తుకున్నాను, నేను కనిపిస్తే చాలు అమ్మ అమ్మ అని ఏడ్చేస్తున్నాడు. ఇంకా మా ఫ్రెండ్ని కలిశాడనమాట, మా అమ్మ కూడా వచ్చి. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. సో తనే అనమాట వాళ్ళ హస్బెండ్, అంటే కాబోయే హస్బెండ్. సో మేము కూడా ఇప్పుడే ఫస్ట్ టైం చూడ్డాము తనని. అంటే ఇంతకుముందు ఫొటోస్ పంపించింది, అంటే మ్యాచ్ ఫిక్స్ అయిన తర్వాత ఫొటోస్ అలా దిగుతారు కదా, సో అవి పంపించింది. బయట రియల్గా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఇంకా తన ఫేస్లో మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట, హ్యాపీనెస్, బాధ అన్నీ తెలిసిపోతుంది కదా మనకి చూస్తుంటేనే. అంత హెవీ హెవీ డ్రెస్సులు, హెవీ హెవీ శారీ. నేను డ్రెస్ వేసుకెళ్ళగానే నాకైతే ఆ ఎండకి మొత్తం చెమటకి తడిసిపోయింది అనమాట డ్రెస్ అంతా, అంత ఎండగా ఉండింది. మార్చ్లోనే ఇలా ఉంటే ఇంకా ఏప్రిల్ మేలో మన పరిస్థితి ఏంటో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఇంకా అప్పుడు మొత్తం ఏసీలు కూలర్లు బ్యాగ్లో వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా grey colour, I mean biscuit colour shirt, తనే అనమాట మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ అంకుల్. సో వాళ్ళ మమ్మీ ముందున్నారు, వీడియోలో ఎక్కడైనా కనిపిస్తే చూపిస్తాను. సో ఆంటీని అంకుల్ని వెళ్ళిన తర్వాత కలిశాను. ఇంకా తర్వాత వాళ్ళ చెల్లి కూడా ఉందన్నమాట, మా ఫ్రెండ్కి చెల్లి ఒక తమ్ముడు ఉన్నాడు. వాళ్ళ చెల్లికి అయితే ఆ రోజు ఎగ్జామ్ అంట. సో తనైతే మధ్యాహ్నం వచ్చింది, ఎగ్జామ్ రాసేసి వచ్చిందనమాట. ఇంకా తను వచ్చేలోపే ఇవన్నీ అయిపోతున్నాయి. ఈ టైంకి అయితే కరెక్ట్గా తను వచ్చేసింది, వచ్చి ఇంకా రెడీ అవుతున్నారనమాట పైన. ఇక్కడైతే నేను ఇంకా కిందకు వచ్చేసి వీళ్ళు కేక్ కట్ చేస్తుంటే చూస్తున్నాను. మా అవ్వ కూడా వచ్చింది, అవ్వ మామ ఇంకా జున్ను అయితే టెంట్ వేశారు కదా ఆబ్వియస్లీ, ఇంకా అక్కడ వెళ్ళి కూర్చున్నారనమాట. ఎంతసేపు నించోలేమని చెప్పేసి నేనైతే ఇక్కడ నించొని చూస్తున్నాను <laughs> దగ్గరగా, అంటే మన ఫ్రెండ్ కదా ఎంతైనా కొంచెం ఉంటుంది కదా. సో ఇంకైతే ఇక్కడ అంకుల్ ముందుకు రండి ముందుకు రండి అని చెప్పి ముందుకు నించోబెట్టారనమాట తీసుకెళ్ళి. ఇంకా ముందు నుంచి చూస్తున్నాను. ఇంకా వాళ్ళైతే కేక్ కట్ చేయడము, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఉంటారు కదా ఇంకా అబ్బాయి సైడ్ వాళ్ళు, సో వాళ్ళందరూ వచ్చి ఫొటోస్ దిగడము అలా అయితే జరిగింది. ఇక చూడండి తన మొహంలో క్లియర్గా అర్థమైపోతుంది కదా, అంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం షైగా అలా అనిపిస్తుంది కదా. సో నాకైతే మస్తు కామెడీ అనిపించింది. మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా ఇలా ఉన్నారా? అంటే మీ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉన్నింది అది కింద కింద కమెంట్ చేసేయండి. ఇంకా తర్వాత అయితే లంచ్ టైం అయిపోయిందనమాట.
అట్టి గుంజుతూనే ఉన్నాడు.
సో నాకైతే ఫుల్ ఆకలిస్తుంది. పొద్దున కూడా హడావిడిలో కొంచెమే తినేసి వెళ్ళాను. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ లంచ్ అయితే చేస్తున్నాము.
తిను, కావాలంటే వేరే వాళ్ళ ప్లేట్ ఇప్పిస్తా.
నేను అవ్వ ఇద్దరం తినేసాము. మా అమ్మ ఫాస్టింగ్ కాబట్టి మా అమ్మ తినలేదనమాట.
ఫోటో తీసుకున్నాడు.
ఇంక ఇక్కడైతే అందరూ తింటున్నారు. నేను అవ్వ అయితే ఒక దగ్గర కూర్చున్నాం అనమాట. నించొని తినడం నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చదు. నించొని ఎంతసేపు అని తింటాం చెప్పండి మీరే. సో అందుకని చెప్పేసి చక్కగా అన్ని ప్లేట్లో వడ్డించేసుకొని ఇక్కడ వచ్చి కూర్చొని తింటున్నాను అనమాట. నాకైతే దీంట్లో ఫేవరెట్ బెండకాయ, చాలా అంటే చాలా నచ్చింది. మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి అంటే నార్మల్గా మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ఐటమ్ ఉంటే నేనైతే బాగా తింటాను అని అనిపించే ఐటమ్ ఒకటి ఉంటుంది కదా, అదేంటో కింద కమెంట్ చేసేయండి. ఈ ఫొటోస్ అయితే ఇంకా నెవర్ ఎండింగ్ అనే చెప్పాలి, తీస్తూనే ఉంటారు ఫొటోస్, వీడియోస్. ఆ ఫొటోస్ వీడియోస్ తీసే వాళ్ళనైతే నిజంగా మెచ్చుకోవచ్చు. ఎంతసేపు అదే ప్లేస్లో నించొని ఫొటోస్ తీస్తూనే ఉంటారు, డిఫరెంట్ పోజెస్ చెప్పడము, ఇంకా నవ్వకపోతే నవ్వండి నవ్వండి అని చెప్పడం, వాళ్ళ ఓపికకు మెచ్చుకోవచ్చు నిజంగా. ఇంకా చెప్పాను కదా, సో మేము లంచ్ చేసి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఇదే సెషన్ నడుస్తుంది అనమాట, ఫొటోస్ సెషన్. ఇటు సైడ్ కనిపిస్తున్నారు కదా రెడ్ కలర్ బ్లౌజ్, తనే అనమాట మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ. ఇక్కడ కనిపిస్తున్నారు కదా రెడ్ అండ్ బ్లూ, సో తనే అనమాట. సో ఇంకా ఆంటీ తోటి కూడా మాట్లాడిన తర్వాత ఇక్కడ పైన స్టేజ్ మీద కనిపిస్తుంది కదా, తనే వాళ్ళ చెల్లి అనమాట. సో రెడీ అయిపోయి కిందకు వచ్చింది అప్పుడే. ఇంకా ఫొటోస్ అయితే దిగేస్తున్నాము. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ అందరు అయిపోయిన తర్వాత ఫ్యామిలీ వాళ్ళు, నేను కూడా వెళ్ళాను అనమాట పైకి. నేను మామ జున్ను ముగ్గురం వెళ్ళి కలిసి ఇంకా వాళ్ళకైతే కంగ్రాట్స్ చెప్పేసి మేము కూడా ఒక ఫోటో దిగేసి వచ్చేసాము. నేనైతే ఈ డ్రెస్ మీద get ready with me video ఒకటి చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మొత్తం ఇలా దిగిన తర్వాత కొంచెం సేపు అక్కడే ఉన్నామన్నమాట. ఉన్న తర్వాత ఇంకా ఆంటీ వాళ్ళు అంటే సారే ఇస్తారు కదా, సో వాళ్ళ సైడ్ అలా ఇస్తారంట వెళ్ళిన వాళ్ళ కపుల్స్ అందరికీ. సో ఇంకా అది తీసేసుకొని మేమైతే ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే నార్మల్గా ఫొటోస్ దిగుదామని అనుకున్నాము ఇద్దరము, అంటే నేను మా ఫ్రెండ్. కాకపోతే ఇంకా అక్కడ కుదరలేదనమాట అంత హడావిడిలో. మా జున్నుగారు చూడండి ఫోటో దిగమంటే అస్సలు దిగట్లేదు. ఆ పెళ్లి కొడుకు వేసుకున్న దండ ఉంది కదా, సో దాన్ని పట్టుకొని <laughs> లాగుతున్నాడు అనమాట. ఇంకా మొత్తానికైతే అయిపోయిన తర్వాత వచ్చాము. సో వచ్చి పార్కింగ్లో చూసేసరికి మా కార్ అయితే స్ట్రక్ అయిపోయింది అనమాట. అటు ఇటు అన్ని కార్స్ పెట్టేశారు, తీయడానికి అస్సలు వీలు అవ్వట్లేదు. ఇంకెంతసేపు వెళ్ళి అక్కడ కూర్చుందాం అనుకున్నాం, మళ్ళీ వెళ్తే ఏం బాగుంటుంది అని చెప్పేసి ఇంకా పక్కనే కూర్చుని పోయామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తీసారు. ఇంకా ఫైనల్గా అయితే మేము బయలుదేరిపోయాము ఇంటికి. చాలా అంటే చాలా ఎండగా ఉండింది. ఇంక ఇదేంటంటే మా ఇంటి సైడ్ వెళ్ళే దగ్గర ఒక లేఅవుట్ వేసారనమాట. ఇంతకుముందు వాకింగ్కి అలా వచ్చేవాళ్ళం, ఇక్కడ చాలా బాగుంటుంది ఇంకా ఈవినింగ్స్ లేదంటే ఎర్లీ మార్నింగ్స్ అలా వచ్చినప్పుడు. సో ఒకసారి అవ్వకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇంకా ఇలా ముందుకైతే వెళ్తున్నాము. ఇటు సైడ్ మొత్తము ఫారెస్ట్ ఏరియా అనమాట. సో అందుకని చెప్పేసి చెట్లు అయితే చాలా ఉంటాయి. ఈవినింగ్ వాక్ వెళ్ళే వాళ్ళకు చాలా అంటే చాలా బాగుంటుంది. సమ్మర్ కాబట్టి ఇంక ఎండలు మండిపోతున్నాయి. ఇంకా అలా తిరిగి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఫుల్ టయర్డ్ అయిపోయాము. ఇంటికి వచ్చే వరకు ఆల్మోస్ట్ త్రీ అయిందనమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, టూ ఫిఫ్టీ అలా అయిపోయింది, టూ ఫిఫ్టీ ఫైవ్ అయింది. ఇంకా జున్ను కూడా అయితే ఫుల్ అలసిపోయి పడుకున్నాడు. పడుకున్న తర్వాత వాడిని అయితే పడుకోబెట్టేసాము అలానే ఇంటికి తీసుకొచ్చేసి. ఇంకా నేను కూడా ఆ డ్రెస్ మార్చేసుకొని కొన్ని ఫొటోస్ అవి దిగేశాను. ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.